This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Sairam Industries అధినేత, మేనేజింగ్ డైరెక్టర్ వెంకటరత్నం గారి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి? సాయిరాం ఇండస్ట్రీస్ అడ్వైజర్ జనార్దన్ రావు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
వెంకటరత్నం గారు ఒక మామూలు కుటుంబం నుంచి వచ్చి ఇంత బాగా పైకి వచ్చారు అంటే మాత్రం అది డెఫినెట్గా ఆయన స్వయం కృషి, 4 దశాబ్దాల స్వయం కృషి. ఆయన హైదరాబాదు ఐటీఐ చదివి హైదరాబాద్ వచ్చారు. హైదరాబాద్ వచ్చి కుషాయిగూడలో ఈ ఫ్యాబ్రికేషన్ స్టార్ట్ చేశారు. అప్పటి నుంచి 4 దశాబ్దాలుగా ఆయన క్రెడిట్ వర్దినెస్ ఆయనే పెంచుకున్నారు పర్సనల్గా. సో చాలా మంచి వ్యక్తి అనే పేరు మాత్రం అతని సహచరులతో అందరిలోనూ ఉంది. సో ఈ ఇండస్ట్రియల్ ఎస్టేట్ కుషాయిగూడ కానీ, లేకపోతే చర్లపల్లి కానీ, నాచారం కానీ, జీడిమెట్ల ఇండస్ట్రియల్ ఎస్టేట్ కానీ, బాలానగర్లో కానీ చాలామంది తెలుసు ఆయనకి. అందరితోనూ ఆయన మంచిగా ఉంటారు. ఆయన వ్యక్తిత్వం ఆయనకి విజయం చేకూర్చింది. సాయిరామ్ ఇండస్ట్రీస్కి ఆయన sole proprietor and managing director. Venkataratnam గారు ఆ రోజు ఎట్లా కష్టపడి పనిచేశారో, ఎట్లా కష్టపడి చదువుకున్నారో ఇవాళకి కూడా అలాగే కష్టపడి చేస్తారు. ఆయనకి ఏమాత్రం ఆయన స్వభావంలో కానీ ఆయన బిహేవియర్లో కానీ ఏమాత్రం తేడా రాలేదు. అది చాలా గొప్పతనం. ఆయన అందరినీ ఒకటే మాదిరిగా చూసుకుంటూ అందరినీ, అందరి వల్ల నేను పైకి వచ్చాను కాబట్టి అందరినీ మనం కూడా చూద్దాము అని అంత సంపదని సృష్టించిన సంపదని అందరికీ షేర్ చేసుకునే స్వభావం కలిగిన మనిషి. మా అక్కయ్య గారు అబ్బాయి బామ్మరిది. డెఫినెట్ అదే చెప్పేది, ఆయన వ్యక్తిత్వం ఆయన అప్పటికి ఇప్పటికీ ఏం మారలేదు. సో అందరూ తన తన కుటుంబ సభ్యులుగానే చూస్తారు. ఎంప్లాయీ వేరుగాను, లేకపోతే జనరల్ మేనేజర్ వేరుగాను, అడ్వైజర్ వేరుగాను అట్లా ఏమి ఉండదు. అందరూ సమానంగా చూసి అందరినీ కస్టమర్లతో సహా అందరితో చక్కగా ఉంటారు. వెంకటరత్నం గారికి చర్లపల్లిలో ఫ్యాబ్రికేషన్ యూనిట్స్ 3 ఉన్నాయి ఇక్కడ. ఇది కాకుండా కొత్తగా ఇప్పుడు రామోజీ ఫిల్మ్ సిటీ అవతల అక్కడ ఒకటి 4వ పెట్టారు. సో 4 పెట్టి అన్ని ఫ్యాబ్రికేషన్ చేస్తారు. సో ఇప్పుడు షెడ్ వేయాలంటే కావాల్సినటువంటి పరికరాల్లో 99% సొంతంగా తయారు చేసి పంపిస్తారు. సో మిగతా 1% చిన్న చిన్న స్క్రూలు, చిన్న ప్లాస్టిక్ ఐటమ్స్ ఏమన్నా 2 ఉంటే 1% కొంటారు. కానీ స్టీల్ ఐటమ్స్ అయితే 100% మన వాళ్ళు తయారు చేస్తారు. డెఫినెట్గా ఆయన నిజంగా అభిమానించే వ్యక్తి, ప్లస్ రోల్ మోడల్గా తీసుకోవాలి చాలామంది. ఈ రోజున యువత రోల్ మోడల్గా తీసుకోవాలి ఆయన్ని తీసుకుని. అందుకే ఆయనకి ఈ ఇండస్ట్రీస్లు కూడా, ఈ ఇండస్ట్రియల్ సమాఖ్యకు కూడా ఆయన వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు. చాలా మంచి స్వభావం కలిగిన వ్యక్తి.